డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం యోగా సింధూర్లో లక్షలాదిగా పాల్గొనండి అంటూ సక్సెస్ లైఫ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ యోగా నారాయణ పేర్కొన్నారు. జూన్ ఇరవై రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు సక్సెస్ లైఫ్ ఫౌండేషన్ YouTube live ద్వారా తలపెట్టిన యోగా సింధూర్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని డాక్టర్ యోగా నారాయణ కోరారు. ఈ కార్యక్రమంలో లక్ష మందితో ఏకకాలంలో యోగ సాధన చేయిస్తామన్నారు. లక్ష మంది చేత ఇండియన్ ఆర్మీ కొరకు డొనేషన్లు స్వీకరించి ప్రభుత్వానికి అందచేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు. నా పేరు డాక్టర్ యోగా నారాయణ. నేను International Yoga and Law of Attraction కోచ్ని, దుబాయ్లో ఉంటాను. ఈ సంవత్సరం యోగాని ఒక కొత్త పద్ధతిలో మనం సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి మీ ముందుకి యోగా సింధూర్, Yoga Sindoor for personal health and commitment for national strength అనేటువంటి కాన్సెప్ట్తో ముందుకు వచ్చాం. జూన్ ట్వంటీ సెకండ్ ఆదివారము ఉదయం తొమ్మిది గంటలకి యూట్యూబ్ లైవ్ ద్వారా స్ట్రీమింగ్ జరుగుతుంది. మన లక్ష్యం ఏంటంటే లక్ష లక్ష మందితోటి ఇంటర్నేషనల్ యోగా డేని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. అదేవిధంగా లక్ష మంది చేత మన ఇండియన్ ఆర్మీకి మన యొక్క కృతజ్ఞత రూపంగా వాళ్ళు చేస్తున్న త్యాగాలకు, వాళ్ళు చేస్తున్నటువంటి వి- విన్యాసాలకు మనము ఒక కృతజ్ఞత రూపంగా ఒక రూపాయి అయినా సరే విరాళం ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాం. ఇందులో మీరందరూ కూడా భాగస్వాములు కండి. అదేవిధంగా ఈ యొక్క ఈ యోగా సింధూర్ ఆర్మీ అనేటువంటి ఒక వాలంటీర్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వండి. ఈచ్ వన్ రీచ్ హండ్రెడ్, ఒక్కొక్కరు వంద మందిని రీచ్ అవ్వండి. ఎవరైతే ఈ కార్యక్రమంలో జాయిన్ అవుతున్నారో వాళ్ళకి National Wellness Movement certification, participation సర్టిఫికేషన్తో పాటు నేను దుబాయ్లో ఇంటర్నేషనల్ యోగా టీచర్ ట్రైనింగ్ కోర్స్ని కండక్ట్ చేస్తున్నాను. R Y T two hundred hours Yoga Alliance certificate. అది దుబాయ్లో ఇండియన్ కరెన్సీలో రెండు లక్షల రూపాయలు ఛార్జ్ చేస్తా ఉన్నాను. దానికి ఈ యొక్క ఈ ఉద్యమంలో, ఈ యొక్క యోగా సింధూర్ ప్రోగ్రాంలో ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళకి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఇవ్వాలని చెప్పేసి సంకల్పం చేసుకున్నాం. మీరందరూ కూడా ఈ యోగా సింధూర్ ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేషన్లో ఆదివారం తొమ్మిది గంటలకి మీరు లైవ్ స్ట్రీమ్లో జాయిన్ అవ్వండి. అలాగే success life dot in, my success life dot in అనేటువంటి వెబ్సైట్లో, అదేవిధంగా మా ఫోన్ నెంబర్ మీరు నమస్తే అని టైప్ చేస్తే మీకు లింక్ వస్తుంది. Double seven double nine five triple zero one nine, double seven double nine four triple zero one nine, triple eight five two triple zero one నైన్కి మీరు నమస్తే అని మీరు చిన్నగా మాకు మెసేజ్ పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు యూట్యూబ్ లింక్లో జాయిన్ అవ్వగలుగుతారు. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం ఇప్పటి వరకు ఎవరు ఈ విధంగా చేయలేదు. ఫస్ట్ టైం మనం అందరం కలిసి ఒక మంచి ఉద్దేశంతో మనతో పాటు మన దేశం కోసం మనం ఆ, కనీసం దేశ జవాన్లను స్మరించుకుంటూ ఈ ఉద్యమం, ఈ యొక్క యోగా సింధూర్ కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. ఇందులో నేనైతే చాలా అదృష్టవంతుని ఈ కార్యక్రమంలో ఈ విధంగా మ్, ముందుకు రావటం. మీరు కూడా ఇందులో భాగస్వాములయ్యి మీతో పాటు మీ బంధువుల్ని, మీ మిత్రుల్ని, అలాగే మీ కుటుంబ సభ్యుల్ని కూడా భాగస్వాములు చేయండి. We learn together, we grow together, we succeed together. నమస్తే.